Tirumala Vaikuntha ద్వార దర్శనంపై ఏర్పాట్లు మంత్రివర్గ ఉపసంఘం సమీక్షలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్యులకే పెద్దపీట వేస్తున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో ఈరోజు వైకుంఠ ద్వార దర్శనాల ఏర్పాట్లపై ప్రభుత్వం నియమించిన ముగ్గురు మంత్రులు ఉపసంఘంలోని రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్తో కలిసి ఆయన టీటీడీ, జిల్లా పోలీసు ఉన్నతాధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోని ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుంటే, 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయం 164 గంటలు, అంటే దాదాపు 90% సామాన్యులకి పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో పటిష్ట ఏర్పాట్లు, తొలి 3 రోజుల దర్శనాలు 27 రాష్ట్రాల నుంచి 2,00,064 మంది ఈడిప్ నాకు నమోదు చేసుకున్నట్లు కూడా తెలిపారు. అంతేకాకుండా 1,89,000 మంది సామాన్య భక్తులు ఈడిప్ ద్వారా టోకన్లు కేటాయింపు చేశారని తెలిపారు. అంతేకాకుండా భక్తులు ఏ రోజు ఏ సమయానికి దర్శనానికి రావాలో సమాచారం అందజేశారు. టికెట్లు లేని భక్తులు జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు సర్వదర్శనం క్యూ లైన్ల ద్వారా వైకుంఠ ద్వార దర్శనాలకు అవకాశం ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా స్వామివారి దర్శనాలకు విచ్చేసే భక్తులకు విరివిగా అన్నప్రసాదాలు, త్రాగునీరు తదితర సదుపాయాలు, ఏఐ టెక్నాలజీతో క్యూ లైన్లో పర్యవేక్షణ, భక్తుల సంఖ్య, వేచి ఉండే సమయాన్ని అంచనా వేస్తూ క్యూ లైన్ల నిర్వహణ, పోలీసులు, టీటీడీ విజిలెన్స్ సమన్వయంతో భక్తులకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు, అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకుని సమన్వయంతో స్వామివారిని దర్శించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. భక్తులకు పూర్తి స్థాయిలో సంతృప్తి కలిగేలా నిబద్ధతతో సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఈ తిరుమలలో రాబోయేటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం, ఆ తర్వాత జరిగేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా సమీక్షించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మంత్రులతోటి సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నాతో పాటు రెవెన్యూ మంత్రిగా, తిరుపతి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రిగా శ్రీ అనిత గారు, TTD chairman BR Naidu గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ గారు, విజిలెన్స్ అధికారి, అలాగే ఎస్పీ గారు అందరూ ఈరోజు టీటీడీ అధికారులందరితోటి పెద్దలందరూ కలిసి ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు, అనేక సమీక్షలు జరిగాయి. ఆ సమీక్షల ఫలితాల గురించి వాళ్ళని అడిగి వివరాలు తీసుకోవడం జరిగింది. ఒకసారి మనం గమనిస్తే వైకుంఠ ఏకాదశి అనేటువంటిది హిందూ సనాతన ధర్మాలకి అనుసరించి ఆగమ వైదిక శాస్త్రాలకు అనుగుణంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినం చేయడం అనేటువంటిది మనకు ఆనవాయితీ. ఈ సంవత్సరం మరి ముఖ్యంగా డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం శ్రీవారికి జరగడం అనేది చాలా ప్రాశస్త్యం కలిగింది. ప్రతి వైష్ణవ ఆలయాల్లో జరిగేటువంటి కార్యక్రమం. 3 రోజుల పాటు ఏకాదశి 30వ తారీఖు, 31 ద్వాదశి, జనవరి 1వ తారీఖు త్రయోదశి, 3 రోజులు ప్రధానంగా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజులుగా, వీటితో పాటు మిగిలినటువంటి 7వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి, 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఇన్ని రోజులు 10 రోజుల పాటు జరిగే ఈ యొక్క వైకుంఠ ద్వారదర్శనం కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇది దేవదేవుడు వెలసినటువంటి కలియుగ దైవం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఈ కార్యక్రమాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి అవకాశం కలిగే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే టీటీడీ యాజమాన్యం, పాలకవర్గం కానీ అధికార యంత్రాంగం కానీ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇప్పటికే అనేక సమాలోచనలు, సమీక్షలు చేయడం జరిగింది. వీటన్నిటి వల్ల ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ అనేటువంటిది తీసుకొచ్చి దాదాపుగా రిజిస్టర్ చేసుకోబడినటువంటి వాళ్ళ సంఖ్య చూస్తే 23,60,000 మంది, 64,000 మంది ఈ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో మాకు టోకన్లు కావాలని దర్శనానికి ఏర్పాటు చేసినప్పటికీ డిప్ సిస్టంలో ఇప్పటికీ 1,89,000 మందికి డిప్ సిస్టంలో వాళ్ళకి టోకన్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళు ఏ రోజు రావాలి, ఏ టైమింగ్లో రావాలి అనేటువంటి దాన్ని కూడా వాళ్ళకి ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 3 రోజులు 30, 31, జనవరి 1, 2026 ఈ 3 రోజులు ఈ కార్యక్రమం ఈ డిప్ సిస్టమ్ ద్వారా, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా టోకన్లు ఇచ్చి స్వామివారి దర్శనం, తర్వాత 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సర్వదర్శనాలు వైకుంఠ ద్వారం నుంచి ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ గారితో ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, ఇతర యంత్రాంగం అంతా కూడా కలిసి వాళ్ళు జరిగినటువంటి సమీక్షలు, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు, భవిష్యత్తు రేపు ఈ వైకుంఠ ఏకాదశిని ఏ విధంగా నిర్వహించాలనే దాని మీద తీసుకొని అన్ని నిర్ణయాలని ఒకసారి మళ్ళీ సమీక్షించుకోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లకి అనుగుణంగా ఎక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని మరి మేము కూడా దాన్ని ఇంటర్ఫేర్ అయ్యి వాటిని అన్నింటినీ కూడా సరి చేయమన్నాం. అవన్నీ కూడా సరి చేస్తూ, అంతేకాకుండా వచ్చేటువంటి భక్తులు ప్రతి ఒక్కరికి క్యూ లైన్లు ఎలా ఉంటాయి, ఏ ఏ స్లాట్స్ ఇచ్చారు, వాళ్ళ కంపార్ట్మెంట్స్ ఎలా పెడుతున్నారు, వెయిటింగ్ కంపార్ట్మెంట్స్లో ఏ విధమైనటువంటి వాళ్ళకి అన్నప్రసాదం కానీ, పాలు కానీ, ఇతరత్ర మంచినీటి సౌకర్యం ఇవన్నీ ఏర్పాటు చేసే విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నారనే విషయాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో కూడా వచ్చినటువంటి భక్తులు ఎలా పైకి తిరుమల వరకు రావాలి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, వచ్చే వాళ్ళని అందరినీ ఎలా ట్రాన్స్పోర్ట్ సిస్టంలో పైకి తీసుకురావాలనే దానిలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశం, సామాన్య భక్తులకే పెద్దపీట వేయాలి, సామాన్య కుటుంబాల వాళ్ళకి దర్శన సౌకర్యం పెద్ద ఎత్తున మనకు ప్రాధాన్యతనిచ్చి ఏర్పాటు చేయండి అని చెప్పి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ చేసినటువంటి క్రమంలోనే దాదాపుగా 30వ తారీఖున 20 గంటలు, 31వ తారీఖున 19 గంటలు, అలాగే 1వ తారీఖునంతా కూడా అదే విధంగా గంటలు ఎక్కువగా పెంచి సర్వదర్శనంలో సామాన్య భక్తులు వైకుంఠ ద్వార దర్శనంలో స్వామివారిని సేవించే కార్యక్రమానికి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. దాదాపుగా 90% సమయం సామాన్య భక్తులకే ఉంటుంది. ఎవరైతే ఈ టోకన్లు పొంది, ఎవరైతే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని ఇక్కడికి స్వామివారి దర్శనానికి వస్తారో వారందరికీ ఈ యొక్క దర్శన భాగ్యం కలుగుతుందని చెప్పి ఈ కొత్త విధానం ఈ సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనతో మమేకమై ఈ కొత్త విధానాన్ని రూపొందించి వచ్చిన వాళ్ళకి సరైనటువంటి విధానంలో మరి 27 రాష్ట్రాల నుంచి ప్రజలు మాకు దర్శనం కావాలని రిజిస్టర్ చేసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం దేశం మొత్తం మీద ఇన్ని లక్షల మంది కావాలి అన్నప్పుడు మనకున్నటువంటి సమయం, మనకున్నటువంటి ఈ యొక్క ప్రక్రియని వేగవంతంగా భక్తులకి దర్శనం చేయించే ప్రక్రియలో మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే క్యాలిక్యులేట్ చేసుకొని అధికారులందరూ సమన్వయంతో ఒక టైం ఫిక్సేషను, ఒక నంబర్ ఫిక్సేషన్ చేసుకొని ఆన్లైన్ స్లాట్స్లో కేటాయించడం జరిగింది. దీనిలో డిప్లో కానీ ఆన్లైన్ సిస్టంలో కానీ ఎక్కడ కూడా కంప్లైంట్లు అనేవి కానీ ఇంతవరకు ఎక్కడ ఎవరు ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఈ టైం స్లాట్స్ ఇచ్చినటువంటి దానిలో క్యూ లైన్లోకి ఎంతమంది వచ్చారు, ఎంత టైం వాళ్ళ దర్శనం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ఉండేటట్లు ఇవాళ ఏఐ కోఆర్డినేషన్తో వచ్చేటువంటి సిస్టమ్ని అడాప్ట్ చేసి క్యూ లైన్లలో ఎక్కడ ఎంతమంది ఎక్కువగా నిలబడిపోతున్నారు, లైన్లోకి వాళ్ళని ఎలా కంపార్ట్మెంట్స్లోకి తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలనేది కూడా ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ విధంగా చేస్తూ తిరుమలలో ఈ ఏర్పాట్లన్నీ చేస్తూ తిరుపతిలో కూడా వచ్చినటువంటి భక్తులకి ఒకవేళ పైన ఆ సమయానికి ఇక్కడికి రాలేకపోయినా, లేకుంటే వాళ్ళకిచ్చిన స్లాట్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి టైము వేరే ఉన్నప్పుడు అందరూ తిరుమలకు వచ్చి ఒత్తిడి పెంచేదానికన్నా తిరుపతిలో ఉండి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలని వాడుకుంటూ తిరుమలకి వాళ్ళకి ఇచ్చిన టైంలోనే పైకి రావాలి అని చెప్పి కోరడం కూడా జరుగుతుంది. దీంతో పాటు మాకు క్రింద తిరుపతిలో పోలీస్ యంత్రాంగం, పటిష్టవంతమైన పోలీస్ యంత్రాంగం ఉంది. అనేక ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు అవసరమైన పోలీస్ మెన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. శాంతి భద్రతలను అన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించడం జరుగుతుంది. ఎస్పీ గారి నాయకత్వంలో డ్రోన్ టెక్నాలజీని కూడా అక్కడ వాడుతున్నాం. సీసీ కెమెరాలు ఇటువంటి అన్నీ ఉన్నా ఇవాళ డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చాం. ఏఐ టెక్నాలజీ తోటి అక్కడ కూడా ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ చేసేటువంటి ఈ కార్యక్రమం పూర్తిగా సమీక్ష అధికార యంత్రాంగంతో టీటీడీ బోర్డు అధికారులతోటి ముగ్గురు మంత్రుల గ్రూప్ కమిటీ ఇవాళ సమీక్ష చేయడం జరిగింది. వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన జరిగే 10 రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి వీలైనంత వరకు సామాన్య భక్తులకు కూడా దర్శనం బాగా జరిగి వాళ్ళు సంతృప్తిగా వెళ్ళే విధంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి అన్నప్రసాద వితరణతో పాటు ప్రసాదాలు కూడా ఎక్కువగా దొరికే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పాం. దానికి అన్నిటికి కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళన్నీ మేము ఇప్పటికే నిర్ణయాలు చేశామని చెప్పి వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కోరేది భక్తులు కూడా సహకరించాలి. కొన్ని విధానాలు, కొన్ని సిస్టమ్స్ని మనం అడాప్ట్ చేసుకున్నప్పుడు ఒకరికో ఇద్దరికో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు. కానీ వచ్చినటువంటి పరిస్థితిని దగ్గరలో ఉన్నటువంటి టీటీడీ ఎంక్వైరీ ఆఫీస్లోను లేదా క్రింద తిరుపతిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారి కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీసులో దాన్ని తెలియజేసి దానికి పరిష్కారం చూసుకొని దైవ దర్శనానికి వాళ్ళు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మనం వచ్చాము ఇక్కడ అయిపోయింది లేకుంటే లేదు అనేటువంటి ఒత్తిడి తొక్కిడి ఉన్నప్పుడు ఇలాంటి పవిత్రమైన ఆలయాల కాడ కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అటువంటివన్నీ కూడా జరగకుండా చేయాలని అధికార యంత్రాంగాన్ని, ముఖ్యంగా పైన తిరుమలలో ఉన్నటువంటి విజిలెన్స్ యంత్రాంగం, వారికి సహకరిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగం, క్రింది తిరుపతిలో ఉన్నటువంటి మొత్తం పోలీస్ యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్లో, ఎస్పీ గారి అడ్మినిస్ట్రేషన్లో పూర్తి స్థాయిలో 10 రోజులు పనిచేయాలని, పని చేసే సందర్భాల్లో చిన్న చిన్న వాదోపవాదాలు వచ్చిన భక్తులతో కొంత వాళ్ళలో అసహనం ఉన్నా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి అన్ని సదుపాయాలు చేకూరేటట్లు చేయాలి. ఏ ఒక్కరు కూడా అసంతృప్తితో తిరిగి వెళ్ళకూడదు తిరుపతి నుంచి కానీ తిరుమల నుంచి కానీ అని చెప్పి ఈ సమీక్షల్లో ముఖ్యమంత్రి గారి ఆదేశంగా వారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి మేలు చేసే కార్యక్రమంలో ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాలు ఏవైతే ఉన్నాయో 10 రోజుల కార్యక్రమాన్ని మరి పూర్తిగా దాన్ని నిబద్ధతతో చేస్తామనేటువంటి మాట ఇవాళ మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చెప్పడం జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు ఈ మొత్తం ఈ 10 రోజులకి కలిపి 7 లక్షల మందికి దర్శనం చేయిస్తామని చెప్పేసి టీటీడీ ముందుగానే ప్రకటించింది. అయితే సాధారణ రోజుల్లోనే అంతమందికి దర్శనం మనం కల్పిస్తున్నాం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇంకా ఎక్కువ మందికి కల్పించే దిశగా ఎందుకు దృష్టి సారించలేకపోతున్నాం?
అన్ని విధాల దృష్టి సారించడం జరిగింది. అవసరమైతే ఎక్కడైనా అవకాశం ఉంటే తప్పకుండా భక్తుల్ని ఎవరినీ కూడా కాదనకుండా దర్శనం చేయించే కార్యక్రమాలు చేయమని కూడా సూచించడం జరిగింది. మీకందరికీ తెలుసు, ముఖ్యంగా తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి మీడియాకి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తిరుమలలో ఒకరోజు దర్శనానికి మనకున్నటువంటి సమయంలో ఎంతమందినైతే మనం చేయించగలమనేటువంటిది మీ అందరికీ కూడా తెలుసు. ఆ సమయంలో అంతమందిని చేయించడానికి పూర్తి సన్నద్ధతతో టీటీడీ యాజమాన్యం ఉంది. ఇంకా ఎక్కడైనా మనకి ఈ ముక్కోటి దానికి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా బఫర్లో తీసుకొని చేయడానికి ఏమన్నా అవకాశం ఉంటే పరిశీలించమని చెప్పాం. ఎవరిని కూడా మనం ఇబ్బంది పాలు చేయకుండా అందరికీ దర్శనాలు అయ్యేటట్టు చూడమని క్రింది తిరుపతిలో కానీ తిరుమలలో కానీ అధికార యంత్రాంగానికి సూచించడం జరిగింది.
సో ఈ ఇయర్ జనవరి లో జరిగిన వైకుంఠ ఏకాదశిలో జరిగిన స్టాంపీడ్ తరువాత మనకి పిల్గ్రమ్ ఫుట్ఫాల్ చూసినట్లయితే 6.83 lakh దర్శనం చేసుకోవడం జరిగింది. First issue is pilgrim safety. Stampede సినారియోస్ని overcome అవ్వడానికి ఎలాంటి మెజర్స్ తీసుకోబోతున్నాం? Because first 3 days స్ట్రక్చర్డ్గా ఉంది. On 2nd January onwards open for all సినారియోలోకి వెళ్ళిపోతాం. So what measures are we taking to avoid stampedes this time? And pilgrim footfall ఎంత మనం అసెస్ చేస్తున్నాం? To how many devotees are we planning to facilitate darshan?
తిరుమలలో 24లో అంటే 24, 25లో అప్పుడు జరిగినటువంటి పరిస్థితిని మీరు తిరిగి మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ దాని గురించి మళ్ళీ మనం మననం చేసుకోవడం కూడా అంత శుభప్రదం కాదు. ఒక మంచి శుభకార్యానికి పోతున్నాం. ఈ శుభకార్యంలో శుభము జరిగే విషయాలను మనం ప్రస్తావన చేసుకుంటూ వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకునే ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం, డిప్ సిస్టమ్ తీసుకొచ్చాం. ఎవ్వరు కూడా ఏదో స్వార్థపూరితమైనటువంటి వాతావరణంలో పని చేయకూడదనే ఉద్దేశంతోనే ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీని వాడుకుంటున్నాం. ఈ టెక్నాలజీతో ప్రతి ఒక్కరికి సంతృప్తి కలిగించాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయం. ఈ సంతృప్తి కూడా సామాన్య భక్తులకి ఎక్కువ కలగాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకని మేము గతం జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని వాటన్నిటినీ ఒక్కొక్కటిగా మననం చేసుకుని ఒక స్ట్రక్చరల్ ప్లాన్ తయారు చేసుకుని ఆ స్ట్రక్చరల్ ప్లాన్ అంతా కూడా ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, ఇతర విజిలెన్స్ అధికారులు, చైర్మన్ గారు వివరించారు. వాటన్నింటినీ చూశాక ఉన్నటువంటి సమయంని ఇంకా కొంత పెంచగలమేమో అనేటువంటి దాంట్లో ఉన్న సమయంలో పెంచడంలో కూడా మనం కానీ గమనిస్తే గతంలో 16 గంటలు దర్శనాలకు ఇస్తే ఇప్పుడు దాదాపుగా 20 గంటల పాటు 30వ తారీఖున 20 గంటల పాటు సర్వదర్శనం ఇస్తున్నారు. 20 గంటల పాటు దర్శనం ఇచ్చినటువంటి దాఖలాలు గతంలో లేవు. ఇప్పుడు 20 గంటల పాటు అంటే దాని ప్రకారం పెరుగుతారు. ఆ పెరిగేటువంటి భక్తులకి ఒక సమయం ఇవ్వాలి కాబట్టి 30వ తేదీ 20 గంటల దర్శనం పెట్టాం. 31వ తేదీ 19 గంటలు స్లాట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 1వ తారీఖు వస్తుంది కాబట్టి ఆ 1వ తారీఖు ఏర్పాట్లు చేసుకునే దానికి కొంత సమయం తీసుకొని దానికి కూడా అంత సమయం పెట్టి 3 రోజుల పాటు ఎక్కువ మందికి దర్శనం చేయించాలి. వీటితో పాటు మిగిలినటువంటి 7 రోజులు కూడా సర్వదర్శనం గతంలో కన్నా ఎక్కువ మంది చేయించాలి. ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనం, ఆ దర్శనం అనేటువంటిది ఒక పవిత్రమైందిగా మనం హిందువులం భావిస్తాం కాబట్టి హిందూ ఆచారాల ప్రకారం సనాతన ధర్మానికి కట్టుబడి మన ప్రభుత్వం పనిచేస్తాం. Thank you.
Sir మనకున్న సార్ లాస్ట్ సార్, మనకున్న టెంపుల్ చిన్నదే, రోజుకున్నది గంటలు 24, దాంట్లో కూడా మనకు సేవలు ఉన్నాయి కాబట్టి 5-6 గంటలు పోతాయి కాబట్టి ఆల్రెడీ డిప్ సిస్టమ్తో ఏదో మంచి సిస్టమ్తో మీరు ఇచ్చేశారు కాబట్టి మీరు ఎందుకు మీరు టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి ఆ రోజున అని కొద్దిగా మీరు ఓపెన్గా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
Okay, right. చెప్పలేకపోయేది ఏముందండి?
టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే.
లేదు, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. చెప్పలేకుండా పోయిన పరిస్థితి ఏం లేదు. నేను అంతా కూడా చెప్పాను, వివరాలు చెప్పాం. తప్పనిసరిగా ఏదైతే డిప్ సిస్టమ్ పెట్టి ఆన్లైన్ టోకెన్ సిస్టమ్ పెట్టి ఇచ్చామో వాళ్ళ దర్శనాలకి రావడానికి అన్ని వస్తువులు ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో మీరు రావద్దు ఇంకొకరు రాండి అని చెప్పేది కాదు. ఎవరు ఉండి ఆ అవకాశం ఉండి ఎవరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటారో, ఎవరికైతే డిప్లో టోకెన్ వస్తుందో వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకోమనే చెప్తున్నాం. వాళ్ళని రావద్దని ఎవరు అనలేదండి. ఇది మిస్కమ్యూనికేషన్ కాకూడదు. దయచేసి మీడియా మిత్రులందరూ గమనించండి. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ముక్కోటి ద్వార దర్శనం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కేవలం ఒక అధికారికంగా ప్రభుత్వం నిర్వహించడమే కాదు, అన్ని ఆచార వ్యవహారాలకు సంబంధించి సనాతన ధర్మాలు, హిందూ ధర్మాన్ని అనుసరించి ఆగమ పండితులు ఇచ్చినటువంటి విధానాల్లో ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎవరిష్టారాజ్యంగా వాళ్ళు చేయడానికి ఇది మన శాస్త్రం, మన ధర్మం ఒప్పుకోదు. అందుకని అయితే వచ్చే వాళ్ళకి వెసులుబాటు ఉండాలి, ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు అనే విధానంలో కొన్ని సిస్టమ్స్ ప్రభుత్వం TTD పాలకవర్గం తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా మాత్రమే మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి దర్శనం ఇవ్వాలని డిప్ సిస్టంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంతమంది వచ్చినా ఎంతమందికి డిప్లో వాళ్ళకి ఆ స్లాట్ వస్తుందో ఆ తేదీ వస్తుందో వాళ్ళందరికీ దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన 7 రోజులు కూడా వచ్చిన వాళ్ళందరికీ దర్శనం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. దీంట్లో ఎక్కడా దాపరికం లేదు, మేము తప్పుకుపోయే పరిస్థితి లేదు.
సార్, ఒక సదుద్దేశంతో కామన్ పిలిగ్రిమ్స్కి ఎక్కువ సమయం కేటాయించాలన్న ప్రయత్నం జరిగింది. Would you appeal to the VIPs to postpone their request during this 10-day period so that వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తే more number of common pilgrims can be facilitated darshan?
మేము ఎప్పుడూ అపీల్ చేస్తూనే ఉంటాం ప్రభుత్వం నుంచి, విఐపీలు వివిఐపీలు అనేటువంటి దానికి కొంత రిస్ట్రిక్షన్ ఉండాలి. అందుకనే ఇవాళ 100%లో 90% సమయం సామాన్య భక్తులకే కల్పించాం. 10% అనేటువంటిది అది విఐపీలా వివిఐపీలా డోనార్సా, ముఖ్యంగా డోనార్లు ఎక్కువ మంది, వాళ్ళందరినీ కూడా డోనార్స్ని కాదనలేము, డోనార్స్ని కూడా తీసుకోవాలి.
Donors.
అలాగే స్థానికులను తీసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యంలో పనిచేసేటువంటి అనేక మంది ఉద్యోగస్తులు, వాళ్ళ కుటుంబాలు, తిరుపతిలో ఎప్పుడు దేవదేవుణ్ణి క్రింద నుంచి పైకి చూసేటువంటి వాళ్ళు, పైకి పోవడానికి వచ్చిన కింద తిరుపతికి వచ్చి వాళ్ళ సేవలు అందించేవాళ్ళు, వీరందరికి కూడా ఆ భాగ్యం కలిగించాలనే ప్రయత్నం మాలో ఉంది. కాబట్టి 90% సామాన్య భక్తులకే ప్రాధాన్యత, దీంట్లో ఎక్కడ దాపరికం లేదు. Okay, right, thank you.
Common man agenda.